నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. దేశవ్యాప్తంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కావాలి, రద్దు కావాలి, రద్దు కావాలని కోరుకున్నాం, అయిపోయింది. దేశవ్యాప్తంగా సిఏ అమలు జరగాలి అని కోరుకున్నాం, జరిగిపోయింది. దేశవ్యాప్తంగా ఎన్ఆర్సీని కూడా అమలు చేయాలని కోరుకున్నాం, అయిపోయింది. దేశవ్యాప్తంగా అయోధ్యలో రాముల వారి మందిర నిర్మాణం జరగాలి అని కోరుకున్నాం, జరిగిపోయింది. దేశవ్యాప్తంగా waqf board కోరలు తీసేసి waqf board సవరణ జరగాలి, సరైన న్యాయం జరగాలి అందులో అని కోరుకున్నాం, అది కూడా జరిగిపోయింది. ఇప్పుడు మనందరం కోరుకునేది సనాతన ధర్మ బోర్డు. waqf board సవరణ ఎలాగో జరిగిపోయింది, మరి సనాతన ధర్మ బోర్డు ఎప్పుడు ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? waqf board సవరణ చేయడానికి ప్రధాన కారణం మనందరికీ తెలుసు. waqf board పేరుతోటి దేశంలోని అనేక ప్రాంతాలను, అనేక భూములను ఇష్టానుసారంగా ఆక్రమించడమే కాదు, waqf board అనేది కొందరి చేతుల్లో కబంధ హస్తాల్లో మాత్రమే ఉండిపోయింది. నిజంగా సామాన్య ముస్లింకి waqf board వల్ల ఎలాంటి ప్రయోజనము కూడా జరగట్లేదు. అందరికీ ప్రయోజనం జరగాలి అనంటే దానిలో సవరణలు చేయాలి. అలాగే waqf board అనేది ఒక భూతంలాగా భావించి అన్య మతస్థులు భయపడకుండా ఉండాలి, భారతదేశంలోని పౌరులు భయపడకుండా ఉండాలి అంటే దానికి ఉన్న కొన్ని ఎక్స్ట్రా తోకలని కట్టి కత్తిరించాలి. ఏది పడితే అది మాది అనగానే కాదు, దానికి తగ్గట్టుగా కొంత ప్రణాళికాబద్ధంగా ఉంటే మాత్రమే అది వర్క్ ప్రాపర్టీగా గుర్తించాలి. సపోజ్ అసలు వర్క్ ప్రాపర్టీ ఎలా వస్తుంది అని అంటే, ఎవరైనా ఒక వ్యక్తి తమ భూములను కానీ తమ ఆస్తులను కానీ ఇస్లాం కోసమని ఇచ్చేస్తే, అభివృద్ధి కోసం ఇకో నేను నా ఆస్తిని ఇచ్చేస్తున్నాను వర్క్కి అని ఇస్తే తప్ప, ఏది పడితే అక్కడ మేము నమాజ్ చేసేసినాం, ఆ కొన్నేళ్ల నుంచి ఇక్కడ నా ఏమంటారు మసీదు ఉంది కాబట్టి ఇది మొత్తం మాదే, ఆ కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దర్గా ఉంది కాబట్టి మొత్తం మాదే అని మాట్లాడటం కరెక్ట్ కాదు. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇస్లాం అనేదే లేదు. అలాంటిది పదిహేను వందల సంవత్సరాల క్రితం, రెండు వేల సంవత్సరాల క్రితం వెలిసిన ఆలయాలున్న ప్రాంతాలను కూడా ఈరోజు అది వర్క్ ప్రాపర్టీ అని లాగేసుకుంటుంటే విసిగి వేసారిపోయిన ప్రజలు, అలాగే వర్క్ ప్రాపర్టీని కొంతమంది కబంధ హస్తాలలోనే ఉంచుకొని సరైన మా నిరుపేద ముస్లింలకు అందులో ఆస్తులున్నా కానీ ముస్లింలు ఇంకా పేదవాళ్ళు కానీ ఎందుకుంటున్నారో అర్థం కాని వైనాన్ని, ఇవన్నిటి మధ్య జరిగిన ఘర్షణల నేపథ్యంలో waqf board సవరణ జరగాల్సిందే అని కోరుకున్నారు. సవరణను ఆపడానికి చాలా రకాల ప్రయత్నాలు చేశారు, ప్రజాభిప్రాయ సేకరణ అని. ఇక ఏఐఎంఐఎం తో పాటు కాంగ్రెస్ లాంటి కొన్ని పార్టీలు అయితే ఏకంగా ఎక్కడికక్కడ క్యూఆర్ కోడ్లు పెట్టేసి వర్క్ బోర్డుకి వ్యతిరేకంగా మీరు మెయిల్స్ చేయమని చెప్పినా కూడా బయటకి అన్నా మేము వ్యతిరేకమే అని వాళ్లకు మద్దతు పలికిన వాళ్ళు కూడా waqf board సవరణ జరగాల్సిందే అంటూ ప్రజాభిప్రాయ సేకరణలో waqf board సవరణను గెలిపించారు. దీనికి సంబంధించి ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ చాలా విషయాల్లో చర్చలు జరిపిన అనంతరం లోక్సభ ముందుకి అలాగే రాజ్యసభ ముందుకి waqf board సవరణ బిల్లు వచ్చింది, ఆమోదం పొందింది. ఇక రాష్ట్రపతి సంతకంతో waqf board సవరణ అనేది పూర్తయింది. దీని ద్వారా ముస్లింల ఆస్తుల విషయంలో ఆ ఆస్తులను ఎలా ఖర్చు పెడుతున్నారు, ఏవేవి వాళ్ళ ఆస్తులు అవుతాయి, అందులో ఎవరు ఉండాలి, ఏంటి, చాలా క్లియర్ కట్ అయిపోయింది. మరి ఇలానే హిందువుల ఆస్తులకు కూడా ఉండాలి కదా. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం వచ్చిన ఇస్లాంకే ప్రపంచంలో ఎన్నో ఇస్లాం దేశాలలో కూడా లేని విధంగా భారతదేశంలో హక్కులు కల్పించినప్పుడు సనాతన ధర్మం మీద ఏర్పడ్డ ఈ భూమిలో సనాతన ధర్మానికి ఆనవాళ్ళయి ఎప్పుడు పుట్టిందో కూడా తెలియని ఒక ధర్మానికి సంబంధించి హిందూ ఆలయాలకు సంబంధించి ఒక బోర్డు ఏర్పాటైతే జరగాల వద్దా? జరగాలి కదా. అవునంటారా కాదంటారా? సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు జరగాల్సిందే. ఇది మహాకుంభమేళలో వచ్చిన సాధువులు, సంతులు, ఋషులు, మునులు, సామాన్యులు కోరుకున్న అంశం. ఇదే విషయాన్ని మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు. సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలి. అంతేకాదు హైందవ శంఖారావంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినప్పుడు కూడా కోరుకున్నాడు. విజయవాడ వేదికగా హైందవ శంఖార అంటే ఎక్కడ ఏది మాట్లాడిని ఎస్ హిందూ ఆలయాలని ప్రభుత్వ కబంధ హస్తాలలో నుంచి బయటకు తీసి వాటికి సనాతన ధర్మ బోర్డు అని ఏర్పాటు చేసి వాటికి కొంత స్వేచ్ఛనివ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం మనుగడ సాధించలేకపోతే దేవాలయ భూముల మీద కన్నేస్తుంది, దేవాలయ ఆస్తుల మీదే కన్నేస్తుంది. ఎందుకు వేస్తుంది? దేశం మొత్తం మీద అత్యధిక ఆస్తులు ఎవరికి ఉన్నాయి? వక్ఫ్ బోర్డుకున్నాయి. వాళ్ళని అడగొచ్చు కదా, వాళ్ళని అడగదు. అసలు వాళ్ళ భూముల్లో అడుగు పెట్టే ప్రయత్నం కూడా చేయదు. కానీ ఆ హిందూ ఆలయాలకు సంబంధించిన భూములు, హిందూ ఆలయాలకు వచ్చిన విరాళాలు వీటి మీద పడుతుంది. అది ఎక్కడ న్యాయం? అది ఎక్కడ న్యాయం? అరే పెట్టేటప్పుడేమో మైనారిటీలోని పెద్ద చెయ్యా, అడగాల్సి వచ్చేటప్పటికి అబ్బా మైనారిటీలు తీసుకోకూడదా, పేరుకేమో హిందువులు మెజారిటీలు అని చూపించటమా, లాక్కునేటప్పుడు పెద్ద చెయ్యి, పెట్టేటప్పుడు చిన్న చెయ్యా, ఇది ఎక్కడ సమంజసం? ఎందుకు ఇదంతా జరుగుతోంది? దేశంలో ఉన్న ఏ మతానికి సంబంధించి ప్రభుత్వ కబంధ హస్తాలలో లేకుండా ఆ మతాలకు సంబంధించిన మత ప్రబోధకులకు జీతాలు అందిస్తూ, ఆ మతాలకు సంబంధించిన ప్రార్థనా స్థలాలకు ఆ సబ్సిడీలు అందిస్తూ, అక్కడ కావాల్సిన నిర్మించుకోవడానికి పైసలిస్తూ, అరే సనాతన ధర్మం మీద ఏర్పడ్డ ఈ హిందూ దేశంలో హిందూ ఆలయాలకు సంబంధించి ప్రభుత్వం ఇగో ప్రభుత్వ నిధులలో నుంచి ఈ వంద కోట్లు గుడి కోసం ఖర్చు పెట్టిందన్న దాఖలాలు చూపించమనండి.
ఈ రోజుకు ధూపదీప నైవేద్యాలకు నోచుకోని ఆలయాలు భారతదేశంలో చాలా ఉన్నాయి. ఈ రోజుకు భారతదేశంలో అనేక భూములు అన్యాక్రాంతం అయిపోయాయి. కనీసం కనీసం జీతం కూడా లేకుండా ఆ దేవుణ్ణి నమ్ముకొని అర్చకత్వాన్ని వదులుకోలేని అర్చకులు ఎంతో మంది ఉన్నారు. ఎందుకు జరుగుతోంది? ఎందుకు అనంటే ఈ రోజు అన్యమతాలేవి ప్రభుత్వ పరిధిలో లేవు కాబట్టి వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, ఏమైనా చేసుకోగలరు. కానీ ఇక్కడ హిందువులకు స్వేచ్ఛ లేదు. ప్రభుత్వ కబంధ హస్తాలలో ఉన్నాయి, ప్రభుత్వ కనుసన్నల్లో నడుస్తున్నాయి. కాబట్టి ఇక నుంచి అలా కుదరదు. సనాతన ధర్మ బోర్డు అనేది ఒకటి ఏర్పాటు చేసి హిందూ ఆలయాలకు సంబంధించి ఎన్ని ఆస్తులున్నాయి, ఎంత బ్యాంకు బ్యాలెన్సులు ఉన్నాయి, ఎన్ని ధూపదీప నైవేద్యాలకు నోచుకునే ఆలయాలున్నాయి, ఎంతమంది జీతం రాని అర్చకులు ఉన్నారు అనే విషయాన్ని బయటపెట్టాలి. అలాగే హిందూ ఆలయాలకు చుట్టుపక్కల, హిందూ ఆలయాల లోపల, లోపల అంటే ఊడ్చే వాళ్ళు కానీ, క్లీనింగ్ సెక్షన్ కానీ, వంట చేసేవాళ్ళు కానీ, లేకపోతే పూలు అల్లే వాళ్ళు కానీ, పూలు గుచ్చే వాళ్ళు కానీ, దేవుడి దగ్గర పరిచర్యం చేసేవాళ్ళు కానీ, వీళ్ళంతా హిందువులు మాత్రమే అయి ఉండాలి. హిందువులు కాకుండా ఇంకెవ్వరూ ఉండకూడదు. అలాగే ఆలయం బయట షాపులు, కొబ్బరికాయలు, దేవుడి ఫోటోలు అమ్మేవాళ్ళు, గాజులు అమ్మేవాళ్ళు, పూలు అమ్మేవాళ్ళు, వీళ్ళంతా కూడా హిందువులయ్యే ఉండాలి. ఎందుకు అనంటే విగ్రహారాధనని మనం నమ్ముతాం. మన ప్రతి రాయిలో, చెట్టులో, కొమ్మలో ప్రతి చోట మనం దేవుణ్ణి చూస్తాం. అలా చూడటమే తప్పు అనేది అన్యమతస్తుల ఆలోచన. అలాంటప్పుడు మన ఆలోచనే తప్పు అనుకునే వాళ్ళు మన ఆచారాలకు పనికొచ్చే వస్తువులను అమ్మడము అనేది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. వీళ్లను ఆలయాల దగ్గరికి రాణిస్తే ఈరోజు నాసిక్తో సహా చాలా పుణ్యక్షేత్రాల్లో యేసు ప్రభు ఫోటోలు పెట్టి అమ్మేస్తాండ్రు. ఇది అన్యాయం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ సనాతన ధర్మ బోర్డులో రావాల్సింది ఏంటి అనంటే హిందూ ఆలయాలలో, హిందూ ఆలయాల చుట్టుపక్కన షాప్స్లో హిందువులకు మాత్రమే అవకాశం కల్పించాలి. ఎందుకంటే ధర్మాన్ని మేము నమ్ముతాం. పొద్దున లేవగానే దేవుడి దర్శనానికి రావాలన్నా, దేవుడి కార్యక్రమాలు చేయాలన్నా, కనీసం చీపిరి పట్టుకొని ఇల్లు ఊడవాలన్నా స్నానం చేసే చేయాలి అని నమ్మే విశ్వాసంలో ఉంటాం. శుచి శుభ్రత కోరుకుంటాం. అందులో అలానే జరగాలి అనుకున్నప్పుడు మా విశ్వాసాలను మేము మాత్రమే పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతాం. నెంబర్ టూ, పేద హిందువులకి అరవై వయసు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడానికి సబ్సిడీలు ఇవ్వాలి ప్రభుత్వం. మీ సొమ్మొద్దు, దేవాలయాల ఆస్తులలో నుంచే ప్రతి ఏటా ఈ సంవత్సరం ఈ ఈ ఆలయానికి ఒక వెయ్యి కోట్లు వచ్చింది. ఈ వెయ్యి కోట్లలో వంద కోట్లు ఈ ఆలయం నుంచి ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో, ఎందుకంటే మన ప్రతి జిల్లాలో ఒక ప్రతి ఏమంటారు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఒక గొప్ప ఆలయం ఉంది, వందల వేల కోట్లు భక్తులు విరాళంగా ఇచ్చే ఆలయం. సో మా జిల్లాలో ఉన్న ఈ ఆలయం లేదా మా స్టేట్లో ఉన్న ఈ పది ఆలయాలకు ఓ పదివేల కోట్ల ఆదాయం వస్తుంది. ఈ పదివేల కోట్లలో ఒక వెయ్యి కోట్లు నిరుపేద అరవై సంవత్సరాలు వయసు పడిన వాళ్ళు తీర్థయాత్రలు చేయడానికి వాళ్లకు గనక కావాల్సినట్టుగా, అంటే వాళ్ళు పేదవాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు అని నిరూపితమైతే ఆ ప్రయాణ ఖర్చులతో ఆ దర్శనాలు చేపిస్తాం. లేదా మనమే ఆర్టీసీ వాళ్ళని కూడా బాగు చేసినట్టయితే ఒక బస్సు పెట్టి మళ్ళీ నా తీర్థయాత్రలు చూడడానికి వెళ్ళేలా చేద్దాం, సబ్సిడీలు ఇద్దాం అనేది జరగాలి. ఎలాగైతే హజ్ యాత్రలకు, ఎలాగైతే క్రిస్టియన్ యాత్రలకు ఇస్తున్నారో అలాగే మీ డబ్బులొద్దు. మళ్ళీ ఇక్కడ చెప్తున్నా, ప్రభుత్వం సొమ్ము హిందువులకు ఒక్క రూపాయి వద్దు, హిందువుల ద్వారా వచ్చే ఈ డబ్బులను మాత్రమే ఉపయోగించాలి. ఇక నెంబర్ త్రీ, ప్రతి జిల్లాలో, రాష్ట్రంలోని ప్రతి ఆలయంలో ధూప దీప నైవేద్యాలు జరుగుతున్నాయా లేదా? ఒక్క పూట అన్నం తినకపోతేనే విలవిల కొట్టుకుంటాం కదండి. దేవుణ్ణి అక్కడ ప్రతిష్ఠించి ఆయనకు అన్నం పెట్టకపోతే ఆ ప్రాంతం ఎలా అన్నపూర్ణగా ఉంటుంది చెప్పండి? దేవుడి పేరుతోటి ఆయనకు నైవేద్యం చూపించి మళ్ళీ మన పొట్టలే నించుకు నింపుకుంటాం. అక్కడ కూడా భగవంతుడు ఆయన స్వార్థం కోరుకోవట్లేదు, మన ఆకలి తీర్చడానికే ఆలోచిస్తాడు. మరి అలాంటి దేవుళ్లకు ధూపదీప నైవేద్యాలు లేకుంటే ఎలా? ప్రతి గుడిలో ధూపదీప నైవేద్యాలు జరగడానికి కావాల్సిన దానికి బడ్జెట్ కేటాయించాలి. ప్రతి ఆలయంలో పనిచేసే అర్చకుడికి జీతాలను ఇవ్వాలి. అలాగే అసలు భూములు ఎన్నున్నాయి, ఎన్ని అన్యాక్రాంతమైనవి, అన్యాక్రాంతమైన భూములన్నింటినీ మళ్ళీ వెనక్కి తీసుకోవాలి. తీసుకొని ఆ భూముల్లో గురుకులాలు, అలాగే ఆవులకు సంబంధించి గోశాలలు ఏర్పాటు చేయాలి. దీని ద్వారా గోశాలల ద్వారా చాలా మందికి ఉపాధి కల్పించవచ్చు. దాంతోపాటు ప్రతి ఆలయంలో చేయడానికి అవసరమయ్యే ప్రసాదాల విషయంలో నెయ్యి, పాలు, పెరుగు ఇక్కడి నుంచే మనం తీసుకోవచ్చు. ఎక్కడా కూడా అశుభ్రం జరుగుతుందేమో, కల్తీ వస్తున్నాయేమో అని భయపడాల్సిన అవసరం ఉండదు. అన్నిటికంటే ముఖ్యంగా ఐదు వేలు చెల్లిస్తే ఒక దర్శనం, మూడు వేలు చెల్లిస్తే ఒక దర్శనం, వెయ్యి రూపాయలు చెల్లిస్తే ఒక దర్శనం, ఐదు వందలు చెల్లిస్తే ఒక దర్శనం అనేది ఉండకూడదు. ఒకవేళ ఒక హిందూ భక్తుడికి తనకు స్వామికి ఏదైనా సమర్పించాలి అనిపిస్తే నిస్వార్థంగా, అరే నేను పదివేలు చెల్లిస్తే ముందెళ్ళి నిల్చొని దర్శనం చేసుకోవచ్చు అనే ఆలోచనతో కాదు, అది అక్కడ ఆలయం మనుగడ కోసం నేను ఇవ్వాలనుకుంటుంది, నేను అందరిలాగే భక్తుణ్ణి, నాకు స్వామి దర్శనం అయితే చాలు అనుకునే విధంగా ఉండాలి. అలా ఆదాయ మార్గాలుగా కాకుండా ఆలయాలను ఆధ్యాత్మిక కేంద్రాలుగా మలచాలి. ఈ విషయంలో తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా ఒక విజ్ఞప్తి అండి. టీటీడీ చైర్మన్ గారు కోటి రూపాయల విరాళం ఇస్తే స్పెషల్ వసతులు అని పెట్టారు. సార్, ఆలయాన్ని ఆదాయ మార్గాలు చెయ్యకండి, మీరు విరాళాలు అడగాల్సిన అవసరం లేదు. ఆయన తిరుపతి ఎంకన్నా, ఆయన దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి. మీరు ఇలాంటివి పెట్టి ప్రజల మనోభావాలతో ఆడుకోకండి, భక్తుల మనోభావాలతో ఆడుకోకండి. ఎవరికి సమర్పించాలనిపిస్తే వాళ్ళు సమర్పిస్తారు. పైసలు కట్టినోడిని ఒక రకంగా, పైసలు ఇవ్వనోడిని ఒక రకంగా చూపిస్తే ఈరోజు మత మార్పిళ్లకు కారణమవుతుంది. ఒక చర్చిలోకి వెళ్తే అందరూ సమానమే, ఒక మసీదులోకి వెళ్తే అందరూ సమానమే, కానీ ఒక గుడికి వస్తే ఉన్నోడికి ఒక రూలు, లేనోడికి ఒక రూలు, అర్థమవుతుందా మీ ధర్మం అని ఎగతాళి చేస్తున్నారు. ఆ ఎగతాళి నుంచి హిందూ ఆలయాలను కాపాడండి.
ప్రతి ఆలయంలో ధర్మసత్రాలు, ప్రతి ఆలయంలో అన్నప్రసాదాల వితరణ చేయించండి. మీరు చెయ్యండి, ఏ ఆలయానికి పైసలు ఉండవో చూస్తాం, ఎవరు భక్తులు ఇవ్వకుండా ఉంటారో చూస్తాం. మీరు టికెట్ పెట్టవసరం లేదు సార్, మేము గుడికి వచ్చాము అంటే అనుకుంటాం ఎంతో కొంత భగవంతుడికి ఇవ్వకపోతే బాగోదు. చాలా మంది నా కొడుకు ఉద్యోగం వస్తే ఫస్ట్ నెల జీతం తీసుకెళ్ళి హుండీలో వేస్తా, నా కూతురు పెళ్ళయిందంటే ఇది తీసుకొచ్చి హుండీలో వేస్తా. ఎందుకు అని అంటే మాకు ఆ దేవుడి మీద నమ్మకం, మీరు అడగవసరం లేదు, మేమే ఇచ్చేస్తాం. కాబట్టి ఆదాయ మార్గాలు లేకపోతే డొనేషన్ల పేరుతోటో ఆలయాలని ఒక ఏమంటారు అమ్ముడు పోయే వస్తువుల్లాగా చిత్రీకరించకండి, భగవంతులను వెలకట్టకండి. అది ఎంత మాత్రము సమంజసం కాదు. ఆలయాలకు సంబంధించి ప్రతి ఆలయంలో ఒక్కొక్క ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఆ ఆచార వ్యవహారాల ప్రకారం మాత్రమే అక్కడ పూజలు జరిగేలాగా ఉండాలి. ప్రతి ఆలయానికి సంబంధించి సంవత్సరంలో ఎన్ని డబ్బులు వచ్చాయి, దేనికోసం ఎన్ని డబ్బులు ఉపయోగించారు, ఇంకా ఎంత నిధులు బ్యాలెన్స్ అంటే మన దగ్గర ఉన్నాయి, భూములు ఎంత ఉన్నాయి, ఆ భూములను ఎవరైనా కౌలుకి ఇచ్చామా, ఇచ్చినా కూడా ఇక్కడ కూడా హిందువులకే కౌలుకి ఇవ్వాలి. ఏం తక్కువ హిందువులు హిందువులు అంటున్నాం, మిగతా వాళ్ళు మనుషులు కాదంటే బరాబర్ మా దేవుణ్ణే నమ్మలేని వాళ్ళు మా దేవుని భూముల్లో వాళ్ళు ఏమన్నా చేస్తే అది కూడా తప్పు కదా వాళ్ళ దృష్టిలో. అరే అందరం కాపీర్లం కదా, కాపీర్ల వస్తువులు వాడుకొని వాళ్ళు తినేస్తే అది పాపం వాళ్ళకి మంచిది కాదు కదా. కాబట్టి హిందువులలో వ్యవసాయం చేయాలని, హిందువుల్లో వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ భూములు వాళ్ళకి ఇవ్వండి కౌలుకి, లేదా వాళ్ళకి ఇవ్వండి లీజ్కి. ప్రభుత్వంకి ఏం హక్కు ఉంది ఏమంటారు దేవాలయ భూములు తీసుకెళ్ళి లీజ్కి ఇవ్వడానికి? వీటన్నిటిని క్లియర్ కట్గా ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ సంవత్సరానికి ఒకసారి అక్కడ డిస్ప్లేలో పెట్టండి. ఆ డిస్ప్లేలో పెట్టి ఇగో ఈ ఆలయం మనుగడ కోసం కష్టమవుతుంది అన్నది ఆ డిస్ప్లేలో పెడితే ఆలయాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కడు ముందుకొస్తాడు. ఆలయాల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కళ్ళు ముందుకొస్తారు. ప్రతి ఆలయంలో కనీసం సంవత్సరానికి ఒకసారి మంగళసూత్రాలు మెట్టలతో పేదల పెళ్లిళ్ళు చేయండి, సామూహిక ఉపనయనాలు చేయించండి, కులాలకు అతీతంగా వేదాలు నేర్పించే వేదాలయాలను ఏర్పాటు చేయండి, అసమానతలను తొలగించే విధంగా కార్యక్రమాలను నిర్వహించండి. పండుగలు, ఊరేగింపులు, ఉత్సవాలు, నవరాత్రులు ఉన్నప్పుడు రికార్డింగ్ డ్యాన్సులను పక్కన పెట్టేసి హరికథలు, బుర్రకథలు పెట్టే విధంగా సనాతన ధర్మ బోర్డులో ఒక అంశాన్ని రాయండి. వీటన్నిటి ద్వారా waqf board సవరణ అనే కల ఎలా నెరవేర్చుకున్నామో అలాగే సనాతన ధర్మ బోర్డు అనే కలను నెరవేర్చుకోవాల్సిందే, జరగాల్సిందే. అవునంటారా కాదంటారా? నీ మాట్లాడిన మాటల్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.